మనీషా పంపించిన సోది చెప్పే ఆవిడ అరవిందని కలుస్తుంది. ఇక అరవింద ఆవిడని ఇంట్లోకి పిలిచి చెప్పు, నా కొడుకు గురించి చెప్పు అని అడుగుతూ ఉంటుంది. నీ కొడుకుని గండాల నుంచి కాపాడే కోడలు నీ ఇంట్లో అడుగు పెట్టింది. నీకు నీ కొడుకుకి అంతా మంచి జరుగుతుంది. నీ కొడలు కడుపులో బిడ్డను మోస్తూ ఉంది కదా, కాబట్టి నీ కొడుక్కి ఆ గండాల నుండి అన్నీ కూడా కాపాడగలుగుతుంది. కానీ నీ కోడలు కొంగుముడి పడకుండానే కడుపులో బిడ్డను మోస్తోంది. కాబట్టి ఇది నీ కొడుకు ప్రాణాలకి చాలా ప్రమాదాన్ని కొని తెచ్చిపెడుతుంది. కాబట్టి దానికి పరిష్కార మార్గం ఉంది. నువ్వు వెంటనే వాళ్ళ చేత ఒక పూజ చేయించాలి. 3 రాత్రులు వాళ్ళు ఒకే గదిలో గడిపేలా చేయాలి. అప్పుడే నీ కొడుకు గండాల నుంచి బయటపడతాడు అని మనీషా చెప్పమన్నట్లుగా ఇంకా ఏదేదో ఆ సోదమ్మ చెప్తూ ఉంటుంది అరవిందకి. నువ్వు చెప్పినట్లే నేను వాళ్ళ చేత చేయిస్తాను అని అరవింద అంటూ ఉంటుంది. లక్ష్మీమిత్ర ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. అప్పుడే ఆ చెట్టుపై ఉన్న కడియాలు రెండు లక్ష్మీ ఒడిలో పడిపోతాయి. ఏంటివి, ఏం కడియాలివి అని లక్ష్మి చూస్తూ ఉంటే అప్పుడే పూజారి గారు కొంతమంది జనాలు అక్కడికి కుమ్మికూడతారు. పూజారి గారు ఇవేంటి చెట్టుపైన ఉన్నవి నాపై పడిపోయాయి అని లక్ష్మి చూపిస్తూ ఉంటుంది. ఇవి సీతారాముల కడియాలమ్మ, ఇవి మీపై పడ్డాయి, చాలా మంచిది, చాలా చాలా మంచిది అని పూజారి గారు చెప్తూ ఉంటే వెంటనే జున్ను అమ్మ వీటిని మీరిద్దరూ అని లక్ష్మీమిత్ర చేతులకి వేస్తారు. అయితే అవి రెండు జంటగా ఉంటాయి. జంటగా ఉన్న కడియాల్ని లక్ష్మీమిత్ర చేతులకి బేడీల్లాగా జున్ను వేసేస్తూ ఉంటాడు. చూడండమ్మా, నీ చేతి గాజులు పగిలిపోయి ఏదో అనర్థం జరుగుతుందని నువ్వు బాధపడుతున్నావు కదా, ఇప్పుడు నీకు జరగబోయే అనర్థాన్ని ఆపేది ఈ కడియాలే అని పూజారి గారు చెప్తారు. అలా లక్ష్మీమిత్ర ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. రా మిత్ర, వచ్చావా? నువ్వు ఏంటి ఆ కడియాలేంటి అవి వేసుకున్నారు ఇద్దరు కలిసి? ఆ కడియం తీసేసే మిత్ర, నువ్వు మనీషాతో కూర్చొని ఇప్పుడు పూజ చేయాలి, ఇద్దరు దంపతులుగా చేయాలి అని అరవింద చెప్తూ ఉంటే అప్పుడే గుడిలో పూజారి గారు చెప్పిన మాటల్ని మిత్ర గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇవి కనుక మీరు కడియాలు తీశారంటే మీకు అనర్థమే జరుగుతుంది అన్న మాటలు గుర్తు చేసుకుంటూ, అమ్మ నువ్వు ఏమైనా చెప్పు చేస్తాను, కానీ ఈ కడియాలైతే నేను తీయను కాక తీయను అని మిత్ర అరవిందకి ఎదురు మాట్లాడుతూ ఉంటే అరవింద చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.